వట్టి మాటలు, వ్యర్థమైన వాదనలు కదండి, వినువాకు తప్ప మరి పనికిరాని మాటలకు విముఖుడవైండు అంటున్నాడు. ఈరోజు చాలా మంది జీవితాల్లో వారు దైవ చిత్తానుసారంగా వారి సమయాన్ని ఖర్చు చేస్తున్నారా? ఈనాటి దినాలు ఇలాగే కదా వెళుతున్నాయి. సమయం ఎలా గడిచిపోతుంది అంటే వ్యర్థమైన మాటలు మాట్లాడటం వలన. బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఏంటంటే, మాట్లాడితే ఏమవుతుంది పాస్టర్ గారు అంటే, వారు మరింత భక్తిహీనులు అవుతారు. ఆ మాట చాలా స్పష్టంగా తిమోతి రాస్తూ అంటున్నాడు. ఎన్నో మాట, ఎన్నో వచనము? అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవైండుము. మరీ ఎక్కువ, మరీ ఎక్కువగా ఏమవుతారు? భక్తిహీనులు అవుతారు. భక్తి లేని వాని దగ్గర, భక్తిహీనతలో ఉన్న వాని దగ్గర పరిశుద్ధాత్ముడు ఉంటాడా? భక్తిహీనతతో నడుచుకుంటున్నప్పుడు నువ్వు పరిశుద్ధాత్మతో నడుచుకుంటావా? భక్తిహీనత కలిగిన మాటలు మాట్లాడేటప్పుడు అవి